Hello viewers, good evening, welcome to our B C N channel. నేను మీ సోనియా. బాలీవుడ్ స్టార్ హీరోయిన్ దీపికా పదుకొనే గురించి ప్రత్యేక పరిచయం అవసరం లేదు. ఏజ్ పెరుగుతున్న కొద్దీ ఏమాత్రం తగ్గని అందం, ఇమేజెస్ స్టార్డంతో బాలీవుడ్లో వరుస సినిమాలు చేస్తూ దూసుకుపోతుంది. పెళ్లి తర్వాత కూడా తగ్గేదేలే అంటుంది. పెళ్లి తర్వాత సైతం బోల్డ్ సీన్స్లో ఏమాత్రం వెనుకడుగు వేయడం లేదు. అలా ప్రస్తుతం వరుస ఆఫర్లతో దూసుకుపోతుంది. అయితే తాజాగా ఒక ఇంటర్వ్యూలో పాల్గొంది దీపిక. అయితే తాజాగా ఒక మీడియా సంస్థకు ఆమె ఇచ్చిన ఇంటర్వ్యూలో తనకి సంబంధించిన కొన్ని పర్సనల్ విషయాల గురించి తన అభిమానులతో షేర్ చేసుకుంది. ఇందులో భాగంగానే ఆమె మాట్లాడుతూ ఉదయం తన దినచర్య వేడి నీళ్లతో ప్రారంభమవుతుందని, కెరియర్ బిగినింగ్లో చాలా ఇబ్బందులను ఎదుర్కొన్నాను అని, షూటింగ్లో అలసిపోయి క్యాబ్లోనే నిద్రపోయిన రోజులు కూడా ఉన్నాయని, నేను వచ్చే వరకు అమ్మకు టెన్షన్ అస్సలు తప్పదంటూ ఈ సందర్భంగా వెల్లడించింది దీపిక. దాంతోపాటు నేను చెల్లి ఏ కష్టం లేకుండా పెరిగామని, చాలా సింపుల్గా మా తల్లిదండ్రులు మా ఇద్దరిని పెంచారు అని, మేము కూడా మా పిల్లల్ని అలాగే పెంచాలనుకుంటున్నామంటూ తెలిపింది. అంతేకాదు, నాతో పాటు నా భర్త రణ్బీర్ సైతం చాలా సింపుల్గా ఉండడానికి ఇష్టపడతారు అని, పెద్దగా ఆర్భాటాలకు పోము అని, సాధారణంగా నేను దీపికలాగే ఉంటానని వెల్లడించింది. అయితే మీకు దీపికా పదుకొనే ఫస్ట్ క్రష్ ఎవరో తెలుసా? లియోనార్డో డికాప్రియో. అవును, ఆ టాలీవుడ్ హీరో అంటే ఆమెకు పిచ్చంట. తనతో పాటు తన చెల్లికి కూడా ఆ హీరో అంటే క్రష్ అంటోంది దీపిక. ఆ హీరో పెద్ద పెద్ద పోస్టర్లు తమ రూమ్ నిండా అంటించేవారట. ఇక టాలీవుడ్లో ఆమెకు నచ్చిన హీరో అంటే మహేష్ బాబు అని చెప్పేసింది దీపిక.
పెట్టేసేయండి.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.